ఏపీలో ఎన్నికలు హోరాహోరీగా మారుతున్నాయి. పొత్తులో భాగంగా జనసేన, బీజేపీకి 8 ఎంపీ, 30 అసెంబ్లీ స్థానాలు ఖరారయ్యాయి. జనసేన ఇప్పటికే 6 స్థానాల్లో తమ అభ్యర్థులను ప్రకటించింది. ఇదే సమయంలోనే ఒంగోలు టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎవరు అనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. పొత్తుల్లో భాగంగా బీజేపీకి కేటాయించిన సీట్లను మినహాయించి టీడీపీకి పోటీ ఖాయమైన స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపైన ఆ పార్టీ అధినేత చంద్రబాబు ఒక నిర్ణయానికి వచ్చారు. 1-2 రోజుల్లోనే తమ అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఈ క్రమంలో ఒంగోలు పార్లమెంటు స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిపైన సీరియస్ డిస్కషన్స్ జరుగుతున్నాయి. వైసీపీ నుంచి ఒంగోలు ఎంపీగా గెలిచిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీలో చేరటానికి నిర్ణయించారు. కానీ వచ్చే ఎన్నికల్లో పోటీకి ఆయన సిద్ధంగా లేరు. తన స్థానంలో తన కుమారుడు రాఘవరెడ్డికి ఒంగోలు సీటు ఇవ్వాలని చంద్రబాబును కోరారు. రాజకీయంగా తాను విశ్రాంతి తీసుకుంటున్నట్టు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రకటించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పనిచేయడం శుభపరిమాణంగా ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. మరోవైపు ఒంగోలు నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీలో ఉన్నారు. అయితే ప్రతి సీటు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న చంద్రబాబు మాగుంట రాఘవరెడ్డిని ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా ప్రకటిస్తారా లేక మరొకరిని చూస్తారా అనేది ఉత్కంఠగా మారింది.